నమస్కారం. జాతకాభరణంలోని తిథి ఫలితాలను ఈ విధముగా ఇచ్చాడు. ముందుగా తిథి అనేది జలతత్వానికి సంబంధించినది. దీనికి అధిపతి శుక్రుడు. ఇది ఎమోషన్స్కి, భావోద్వేగాలకి, తర్వాత రిలేషన్షిప్స్కి సంబంధించినది. ఇప్పుడు పాడ్యమి తిథి గురించి చెప్పుకుందాం. పాడ్యమి తిథి అందు జన్మించిన వ్యక్తి బహు కుటుంబాన్ని కలవాడు, మంచి విద్య కలవాడు, వివేకం కలవాడు, మంచి స్వభావాన్ని కలవాడు, అతి చక్కని దేహాన్ని కలవాడు అయి ఉంటాడు. విధియ తిథి నందు జన్మించిన వ్యక్తి కనికరం కలవాడు, దయాగుణం కలవాడు, గుణవంతుడు, మంచి సంపద కలవాడు, సదాచార సంపన్నుడు, మంచి దేహం కలవాడు, సంగీతమునందు ఇంట్రెస్ట్ కలవాడు అవుతాడు. తదియ తిథి యందు జన్మించిన వ్యక్తి కోరికలు కలవాడు, మంచి విద్య కలవాడు, బలవంతుడు, ప్రభు మూలకంగా ధనాన్ని సంపాదించిన వాడు, అదే విదేశాల్లో ఉన్నవాడు, విలాసాలయందు ఆసక్తి కలవాడు అవుతాడు. చవితి యందు జన్మించిన వ్యక్తి రుణాలు తెచ్చి అనుభవిస్తాడు, అతి సాహసం చేస్తాడు, అలాగే యుద్ధము చేయటంలోని ప్రావీణ్యత ఉంటుంది, కుత్సిత స్వభావం కలవాడు, అలాగే ఎక్కువగా వాదించేవాడు అవుతాడు. పంచమి తిథి యందు జన్మించిన వ్యక్తి సంపూర్ణముగా సుందర దేహం కలవాడు అవుతాడు. అదేవిధంగా స్త్రీలు, పుత్రులు, మిత్రులు కలవాడవుతాడు. భూతదయ ఎక్కువగా ఉంటుంది. రాజుల నుంచి కూడా గౌరవాన్ని పొందుతాడు. షష్ఠి తిథి యందు జన్మించిన వ్యక్తి సత్యంతో కూడిన ప్రామిసులు చేస్తాడు. అలాగే పుత్రులు ఉంటారు, సంపద కూడా కలవాడవుతాడు. అధికంగా ఉత్సాహాన్ని కలవాడవుతాడు. కీర్తివంతుడు, చాతుర్యత కలవాడు అవుతాడు. సప్తమి తిథి యందు జన్మించిన వ్యక్తి మంచి జ్ఞానం కలవాడు, విశాలమైన నేత్రములు కలవాడు, అలాగే దేవుడు అంటే భక్తి కలవాడు, పరుల ధనాన్ని హరించిన వాడు అవుతాడు. అష్టమి తిథి యందు జన్మించిన వ్యక్తి వివిధ రకాలైన సంపదలు కలవాడు, అలాగే జాలి దయ కలవాడు, మంచి సంతానాన్ని కలవాడు, మంచి విద్యను కలవాడు, అలాగే అధికారాన్ని కూడా కలవాడు అవుతాడు. నవమి తిథి యందు జన్మించిన వ్యక్తి బంధువులకి ఎటువంటి సహాయము చెయ్యడు. అలాగే కఠోర వాక్యములతో పండితులకు విరోధి అవుతాడు, సదాచారహీనుడు అవుతాడు. దశమి తిథి యందు జన్మించిన వ్యక్తి ధర్మబుద్ధి కలవాడవుతాడు, సంసారిక సుఖం కలవాడవుతాడు, పొడవైన కంఠం కలవాడవుతాడు. అంతేకాకుండా చాలా శాస్త్రముల్లోని పరిజ్ఞానాన్ని కలవాడవుతాడు, మంచి స్వభావం ఉంటుంది, వినయవంతుడు, కోరికలు కలవాడు అవుతాడు. ఏకాదశి తిథి యందు జన్మించిన వ్యక్తి బ్రాహ్మణులందు, దేవతల యందు భక్తి కలవాడవుతాడు, వ్రతములు చేస్తాడు, అలాగే దానములు చేస్తాడు, పుణ్యకర్మలు చేస్తాడు, మంచి మనసు కలవాడు అవుతాడు. అయితే కోపం ఎక్కువగా ఉంటుంది, సన్నగా బక్కలా ఉంటాడు. ద్వాదశి తిథి యందు జన్మించిన వ్యక్తి జలప్రియుడవుతాడు. వ్యవహారాలు చేయడంలోని మిక్కిలి నేర్పరితనం కలవాడవుతాడు. అలాగే ప్రజావంతుడు అవుతాడు. మంచి ఇల్లు, నివాసము, వాహనములు కలవాడు అవుతాడు. త్రయోదశి తిథి యందు జన్మించిన వ్యక్తి మంచి రూపం కలవాడు, నిదానస్తుడు, పొడవైన కంఠం కలవాడు, కోరికలు కలవాడు అవుతాడు. చతుర్దశి తిథి యందు జన్మించిన వ్యక్తి క్రూరుడు, అతిశూరుడు, చాతుర్యత కలవాడు, అలాగే హాస్యప్రియుడు, విరుద్ధపు మాటలు మాట్లాడేవాడు అవుతాడు. పున్నమి తిథి యందు జన్మించిన వ్యక్తి అతి చిక్కని దేహం కలవాడు, న్యాయంగా ధర్మంగా డబ్బు సంపాదిస్తాడు, ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు, అధికంగా విలాసాలకు డబ్బులు ఖర్చు పెడతాడు, దయా జాలి గుణములు ఉంటాయి. అమావాస్య తిథి యందు జన్మించిన వ్యక్తి శాంత స్వభావం కలిగి ఉంటాడు, మంచి మనసు కలిగి ఉంటాడు, అలాగే తల్లిదండ్రులంటే భక్తి ఉంటుంది. విదేశాలు స్వదేశాల యందు తిరుగుట యందు ఎక్కువ ప్రీతి కలవాడు, అలాగే అందరి చేత మన్ననలు పొందువాడు అవుతాడు. మనము తిథి ఫలం చెప్పినప్పుడు ఆ తిథికి అధిపతి జాతక కుండలిలోని ఎక్కడ ఉన్నాడో, ఆ తిథి అధిపతి పైన ఏ ఏ గ్రహాల యొక్క ప్రభావం ఉంది అన్నది చూస్తూ ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని చెప్పవలెను. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.